సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఓ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది. All party members, intellectuals, professors, వివిధ దళిత సంఘాల నుంచి, ఆర్గనైజేషన్ నుంచి, ఉమెన్ ఆర్గనైజేషన్ నుంచి అందరూ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పర్పస్ ఏంటంటే, ఆపరేషన్ కగార్ని నిలిపివేయాల్సిందిగా భారతీయ ప్రజలంతా విన్నపించుకుంటున్నారు. ఎలాగైతే సింధూర్ ఆపరేషన్ని నిలిపివేయడం జరిగిందో, అట్లాగే ఈ ఆపరేషన్ కగార్ని కూడా ఆపి శాంతి చర్చలకు బాట వేయాలని ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఉద్దేశం. ఎందుకోసం ఈ ఆపరేషన్ కగార్ని కొనసాగిస్తున్నారు? నిజంగా ఈ బీజేపీ ప్రభుత్వం, మన మోడీ గారు ఎన్కౌంటర్ ఎవరు చేస్తున్నారు? ఆదివాసీ బిడ్డల్ని చేస్తున్నారు, సామాన్య అమాయకుల్ని, ప్రజల్ని చేస్తున్నారు, దళిత బిడ్డల్ని చేస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బిడ్డల్ని అవమానిస్తున్నారు, అణచివేస్తున్నారు. నిజంగా ఎన్కౌంటర్ చేయాలంటే ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎవరిని ఎన్కౌంటర్ చేయాలి? కన్నీళ్ళని ఎన్కౌంటర్ చేయాలి, ఆకలి కేకల్ని ఎన్కౌంటర్ చేయాలి, దౌర్జన్యాన్ని ఎన్కౌంటర్ చేయాలి, రేపిస్టుని ఎన్కౌంటర్ చేయాలి, భూదందాలను ఎన్కౌంటర్ చేయాలి, నిరుద్యోగాన్ని ఎన్కౌంటర్ చేయాలి. ఈ ప్రజా సమస్యలు, ప్రజా కష్టాలను ఎన్కౌంటర్ చేయకుండా భారత పౌరులైన ప్రతి ఒక్కరు భారత పౌరులే. మంచైనా చెడైనా భారత రాజ్యాంగం ఉంది. ఆ భారత రాజ్యాంగం ప్రకారం ఎవరైనా తప్పు చేస్తే శిక్షించాలి. అలా కాకుండా చట్టాన్ని మీ చేయిలో తీసుకొని తుదుముట్టిస్తాం అనే ఒక భయంకరమైన నినాదం ప్రజల్లో భయాందోళనకు గురి చేస్తుంది, ప్రజల్ని ప్రశ్నింపజేస్తుంది. మేధావులు, జర్నలిస్టులు, స్టూడెంట్స్ అందరూ ప్రశ్నిస్తున్నారు. అరే చంపేస్తాము, ఈ డెడ్ లైన్ పెట్టి చంపడం అనేది ఎంత పాశవీయకత అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు, తల్లులు ప్రశ్నిస్తున్నారు. చనిపోయిన బిడ్డల్ని కూడా, ఆ శవాలను కూడా అప్పచెప్తలేరు, ఆ బూడిని కూడా అప్పచెప్తలేరు. హిందుత్వ మతవాదాన్ని ముందుకు తీసుకెళ్తున్న ఈ హిందూ ప్రభుత్వం అనే బీజేపీ ప్రభుత్వం, అరే మా బిడ్డల్ని ఇస్తే, ఆ బూడిని ఇస్తే మేము కర్మకాండ చేసుకుంటామని ఆ హిందువులైన ఆ తల్లిదండ్రులు అడుగుతుంటే కూడా వాళ్ళు తమ బిడ్డల బూడిదని కూడా ఇవ్వట్లేదు. అంటే ఇలాంటి ప్రభుత్వాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ప్రజలు, సామాన్య ప్రజలు భయపడుతున్నారు. ఇప్పుడు ఇలా పరిస్థితి ఉంటే రానున్న టైంలో మా చిన్నారి బిడ్డలు ఈ భారతదేశంలో ఎట్లా బతుకుతారు అని ప్రశ్నిస్తున్నారు. అందుకే సామాన్య ప్రజలంతా ఒక నినాదంతో వస్తున్నారు. ఏ రోజైతే మోడీ గారు అమెరికా నుంచి వచ్చిన ఒక పత్రంతో, ఒక లెటర్తోని ఆపరేషన్ సింధూర్ ఆపారో, అలాగే భారతీయులమంతా మేము తెలంగాణ నుంచి 1,00,000 వినతి పత్రాలు Stop Operation Kagar, save Adivasis, save constitutional rights, go for peace talk అని, all Indians as a citizens అని 1,00,000 వినతి పత్రాలు భారతదేశ ప్రధానమంత్రి గారికి, ప్రెసిడెంట్ గారికి, హోంశాఖ మంత్రి గారికి ఇవ్వడానికి ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ముఖ్య ఉద్దేశం.
ఖచ్చితంగా లక్షలాదిగా ప్రజల్ని కలుపుకొని పాటల రూపంలో, ఆటల రూపంలో ప్రజల్ని చైతన్యవంత పరుస్తూ ఈ కగార్ ఆపరేషన్ ఆపేవారు. ఈ ప్రశ్న ఆ తల్లిదండ్రులు, తమ బిడ్డలు కోల్పోయిన తల్లిదండ్రులు తమ గుండె ఆవేదన పాడుతున్నారు. కన్నా తల్లి అడిగినాది నా కన్నా గుడ్డు యాడున్నాడని అక్కా జెల్లలు అడుగుతుండ్రు, మా తోడా పుట్టిన తోడు ఏడని ప్రజలని ప్రశ్నిస్తుండ్రు, మా కన్నా బిడ్డలు యాడున్నారని ప్రభుత్వాన్ని నిలదీస్తుండ్రు, మా బిడ్డలని అప్పజెప్పమని. జల్ జమీన్ జంగలని జంగు సైరనూదినోలు, దోపిడిని హంతం జేయ, దొంగలని హంతం జేయ, కన్నీళ్ళు తుడవనీకే, ఆకలి కేకలు ఆపనీకే, కాల్పుల్లో అమరులైండ్రు ఈ విప్లవకారులు జూడు. పేదలకు బలి అయ్యిండ్రు ఈ ఆదివాసులు జూడు. కన్నా తల్లులు అడుగుతుండ్రు మా బిడ్డలు యాడ ఉన్నారని. తల్లులంతా ఐక్యమై, అక్కాసెల్లలు ఐక్యమై, అయ్యాలంతా ఐక్యమై, అన్నాదమ్ములు ఐక్యమై ప్రజలని ప్రశ్నిస్తున్నారు, మా కన్నా బిడ్డలు యాడాని. ప్రభుత్వాన్ని నిలదీస్తుండ్రు, మా బిడ్డలని అప్పజెప్పమని, మా కన్నా చూపులను అప్పజెప్పమని, ఆ ఆఖరి చూపులు అప్పజెప్పమని, ఆ బూడిదను అప్పజెప్పమని. తెలంగాణ అమరవీరులకు జోహార్, అమరవీరులకు.